ఆమె పాదాలు పట్టుకున్నారు, నమస్కారం చేశారు. శోక కరిషితాం జగ్రాహ ప్రణతః పాదో మనోమాతు ప్రహర్షయన్ అభివాద్య సుమిత్ర. రామచంద్రమూర్తి ఆ ముగ్గురు తల్లుల దగ్గరికి వెళ్ళారు, నమస్కారం చేశారు. కైకేయించ చూడండి, కౌశల్యకు నమస్కారం చేశారు. ఎలా ఉందయ్యా అన్నాడు. దుఃఖపడుతూ ఉంది, ఇప్పటిదాకా మా ఆయన రాలేదే, నా కుమారుడు రాలేదే అని దుఃఖకర్షితాం, ఆమె దుఃఖం చేత బాధపడుతుంది. సుమిత్రను చూచారు, ఆ సుమిత్ర పాదాలు పట్టుకున్నారట. ఆమె ఎలా ఉంది అన్నారు. జగ్రాహ ప్రణత పాదో. ఆ తర్వాత తల్లిని నమస్కారం చేశారు. అభివాద్య సుమిత్రాంచ, సుమిత్రకు నమస్కారం చేశారు. తర్వాత కైకేయికి నమస్కారం చేశారు. ఆమె ఏమన్నారు? కైకేయించ యశస్విని, గొప్ప కీర్తి కలిగిందయ్యారు. ఎంత కీర్తి అండి ఆమె కలిగింది అంటే, మొగుడిని కాస్త స్వాధీనం చేసుకుంది, లేనిపోని వరాలు అడిగింది, ఇంత కష్టపెట్టింది, నానా ఇబ్బంది పెట్టింది అని ఇప్పటిదాకా అనుకున్న వాళ్ళంతా ఏమనుకున్నారంటే, ఈ మహాతల్లి కనుక ఈ కోరిక కోరకపోతే, రామచంద్రమూర్తి అరణ్యానికి వెళ్ళకపోతే ఈ దుష్టులైనటువంటి రావణాది రాక్షసుల్ని చంపడం సాధ్యమయ్యేదా? రామచంద్రమూర్తికి ఇంత యశస్సు కలిగేదా? ఇంత యశస్సులకు కారణం ఏమిటయ్యా అన్నారు. సీతమ్మ తల్లి, కైకమ్మ తల్లేనయ్యా. కైక కోరకపోతే జరిగేది కాదు. అందువల్ల ఇప్పుడు ఆ మహాతల్లికి, ఈ రామచంద్రమూర్తికి ఇంత కీర్తికి కారణం ఎవరయ్యా? కైకేయి. అందువల్ల కైకేయించ యశస్విని, గొప్ప కీర్తి కలిగినటువంటి ఎవరయ్యా? ఎక్కడా లేదు. సీతమ్మ కౌసల్యాదేవికి ఏం చెప్పారయ్యా అంటే, శోకకరిషిత, పుత్రుడు రాలేదే రాలేదే అని దుఃఖపడ్డది. రాగానే ఒకసారి కనిపించి వెంటనే దుఃఖపడ్డది. సుమిత్ర మహాతటస్థగా మారింది. ఆ తల్లే గొప్ప తల్లి అండి. ఏమి తల్లి నాయన? అందుచేత ఆ తల్లి ఏ తల్లి అయ్యా గొప్ప తల్లి అన్నారు. భాగవతంలో చెప్తారు ఆయన, నమోచయేచ్చ సముపేత మృత్యుం, ఎవరైతే మృత్యువును దాటే మార్గము తెలియచేయలేదో ఆ తల్లి తల్లి కాదు, ఆ తల్లిని వదిలిపెట్టేవయ్యా అన్నారు. అందుకోసం నాయన నువ్వు వెళ్ళు, గచ్చతాత యథాసుఖం, వెళ్ళు, రామచంద్రమూర్తి పాదాలు పట్టుకో, సీతమ్మ తల్లి నమస్కారం చేయి, అయోధ్య నగరాన్ని నమస్కారం చేయి, ఇదే చాలు నీకు తల్లి తండ్రి అయోధ్య లేదని దిగులు లేదు అబ్బాయి అని చెప్పి ఈ రకంగా అన్నదే పరమాత్మ స్వరూపాన్ని పొందే మార్గం చెప్పిందే, పరమాత్మను విడవద్దని మార్గం చెప్పిందే ఆ తల్లి సుమిత్ర. ఆ తల్లి వంటి తల్లి ఉన్నారా? అందుచేత అలా ఎవరైతే చెప్పలేదో ఆ తల్లి తల్లి కాదు, ఆ తల్లిని విడిచిపెట్టేయి. ఎలా విడిచిపెట్టేయాలి అన్నారు? భరతుడు కైకేయిని వదిలిపెట్టినట్టు వదిలిపెట్టేవయ్యా అన్నారన్నమాట. అందుచేత ఇప్పుడు కైకేయికి ఏమిచ్చారయ్యా బిరుదున్నారు? యశస్విని, మహా గొప్ప కీర్తిమతయ్యా అన్నారు. స మాతృశ్చ తత సర్వాః పురోహితం ఉపాగమత్. మిగతా మన దశరథ మహారాజు యొక్క మిగతా భార్యలందరికీ నమస్కారం చేసి ఆ తర్వాత ఆ వశిష్ఠ మహర్షి దగ్గరికి వచ్చారు. మహాబాహో కౌసల్యానంద వర్ధన ఇది ప్రాంజలయ సర్వే నాగరాహ రామకుర్వన్ అందరూ.